హలో అందరికీ, బాగున్నారా అండి? మళ్ళీ ఒక మంచి షార్ట్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మన షార్ట్ వచ్చేకి షిబోరి డోలా పట్టు మంచి ట్రెండ్లో ఉంది. శారీస్ అయితే చూడండి, బండిల్లో చూసారు కదా ఎంత మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయో. ఇప్పుడు మీకు నేను విడిగా కూడా చూపిస్తున్నాను. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. చూడండి ఒకసారి. ప్రతి శారీకి ఒక శారీకి ఒక శారీకి సంబంధం ఉండదు. అంటే డిజైన్స్ మారిపోతాయి, బుట్టా మారిపోయింది, చెక్స్ మారిపోతాయి, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ designs ఉంటాయి. మీరు ఇప్పుడు వీడియోలో చూసి గమనిస్తే కనుక ఒక శారీ మీద లైన్స్ ఉంటే ఒక శారీ మీద బుట్ట ఉంది, ఒక శారీ మీద లైన్స్ బుట్ట రెండు ఉన్నాయి. బార్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉంటాయి. ఒకదానికి కొంచెం మీడియం సైజ్ ఉంటుంది, ఒకదానికి కడి బార్డర్ ఉంటుంది, ఒకదానికి బాగా చిన్న బార్డర్ ఉంటుంది, ఒకదానికి గ్యాప్ బార్డర్ ఉంటుంది. బార్డర్స్ మారిపోతాయి, షిబోరి మారిపోద్ది. ప్రతి శారీ మన దగ్గర మిక్స్డ్ కలెక్షన్ ఉంటుందండి. ఇది మార్కెట్లో వచ్చేళ్ళకి ఈజీగా 600 700 అమ్ముతున్న శారీస్ ఈవెన్ హోల్సేల్లో కూడా మన దగ్గర వచ్చేళ్ళకి కేవలం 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 325 రూపాయలు మాత్రమే పడుతుంది. అది కూడా హోల్సేల్ వాళ్ళకండి. మనకు మన షాప్ గురించి మీ అందరికీ క్లియర్గా తెలుసు కదా, హోల్సేల్ ప్లస్ రిటైల్ రెండు ఉంటుంది. షాప్కి దగ్గర అంటే గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుందండి మన షాప్ వచ్చేళ్ళకి. కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను. దగ్గర ఊర్లో వాళ్ళందరూ కూడా షాప్కి విజిట్ చేసి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఒక్క శారీ కోసం వచ్చిన వాళ్ళు 5 శారీస్ 6 శారీస్ కొనుక్కుంటారు రిటైల్ కూడా. సో కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళు అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఫుల్ వీడియో కోసం, ఈ శారీస్ ఫుల్ వీడియో కోసం కిందన్న లింక్ని ఓపెన్ చేయండి. మరో కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.